ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో August 17, 18, 19 తారీఖుల్లో vrushaba రాశి వారికి ఒక వ్యక్తి వల్ల గుండె పగిలే వార్త వినబోతున్నారు. అయితే ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారిని ఒకరు నాశనం చేయాలని చూస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం, వీరి మనస్తత్వం గురించి మనం గమనించుకుంటే vrushaba రాశికి ఆధ్యాత్మికంగా శుక్రుడు అధిపతి గ్రహం. ఈ రాశిలో జన్మించిన వారు అందాన్ని, సమతుల్యతను, న్యాయాన్ని ప్రేమించేవారు. కానీ వీరి లోపాలే శత్రువులకు అవకాశాన్ని ఇస్తాయి. అయితే ఈ 3 రోజుల్లో మీరు అనుభవించబోయే సంఘటనలు, పరిణామాలు, అంతర్లీన కుట్రలు ఇవన్నీ కూడా మీ స్వభావానికి సవాళ్లుగా మారనున్నాయి. అయితే ఈ 3 రోజుల్లో శుక్రుడు వక్రగతిలో ఉండడం వల్ల ఈ vrushaba రాశి వారికి శత్రుగ్రహంగా మారిన శని, మార్స్, రాహు సముదాయ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక వ్యక్తి మీ బంధువుల్లోనైనా, మీ సహచరుల్లోనైనా, మీ అత్యంత విశ్వసనీయుడైనా సరే ఈ ప్రశ్నకి సమాధానం మీకు ఈ 3 రోజుల్లో సాయంత్రం 6 గంటల తర్వాత తెలుస్తుంది. అయితే ఉదయం మీ దగ్గరికి వచ్చిన ఒక వ్యక్తి సాధారణంగా నవ్వుతూ మాట్లాడతారు. కానీ మీరు ఈ విషయాన్ని గమనించాలి. ఆయన మాటల కంటే మాటల మధ్య ఉండే మౌనం ఈ వ్యక్తి గతంలో మీ పట్ల చిన్నగా ప్రేమ చూపించినట్టే ఉంటాడు. కానీ ఇప్పుడు అతనిలో ఉన్న అసూయ, ద్వేషం అద్భుతంగా ముసుగు ధరించింది అని చెప్పొచ్చు. మీరు గమనించింది ఇది కాదు, ఖచ్చితంగా మీరు ఇది గమనించలేరు. అతడు అలా గమనించలేదు కాబట్టి నాశనాన్ని తలపెడతాడు మీకు. అయితే ఈ 3 రోజుల్లో మధ్యాహ్నం 2:45 తర్వాత మీ ఇంట్లో ఒక చిన్న పరిణామం చోటు చేసుకుంటుంది. ఒక డోర్ తట్టే శబ్దం, లేదా ఒక ఫోన్ రింగ్, లేదా ఒక న్యూస్, ఈ మూడింటిలో ఏదైనా ఒకటి సంకేతంగా మీకు రావచ్చు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు తీవ్రంగా ప్రభావితం అవుతారు. కానీ అసలైన లక్ష్యం చూసుకుంటే అది మీరే. మీ మనశ్శాంతిని పూర్తిగా దెబ్బతీయడం లక్ష్యంగా ఉంటుంది వారికి. అయితే ఈ వ్యక్తికి మీరు గమనించకపోవచ్చు, కానీ కొన్ని లక్షణాలు స్పష్టంగా ఉంటాయి. తన జీవితంలో ఇటీవల ఒక పెద్ద నష్టం కూడా ఎదుర్కొన్నాడు. కారణం మీరే అని అతనికి అనిపిస్తుంది. ఇక మీ విజయాలను చూసి సహించలేకపోతున్నాడు. మరీ ముఖ్యంగా vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి వారికి కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ కష్టపడే తత్వం చూస్తే భగవంతుడికే అనుగ్రహం కలిగించాలి మీపై అనే అవకాశం కలుగుతుంది. కాబట్టి అలాంటి అనుగ్రహాన్ని మీపై చూపిస్తాడు భగవంతుడు. కానీ దానిని పక్క వాళ్ళు, అంటే మిమ్మల్ని ఎవరైతే నాశనం చేయాలి అనుకుంటున్నారో వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ సంతోషాన్ని చూడలేక ఓర్వలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా vrushaba రాశి గురించి చూసుకుంటే వీరి వ్యక్తిత్వం చాలా మంచిది. ఎప్పుడూ నంబర్ 1గా ఎదగాలి, అన్నిట్లోనూ మొట్టమొదటి నేనే నంబర్ 1గా ఉండాలి అని కోరుకుంటారు. కానీ అది చూసే ఈర్ష, అసూయ పక్క వాళ్ళకి కలుగుతుంది అంటే మీరు నమ్ముతారా? అవునండి, మీరు కష్టపడే తత్వం అనేది కూడా వారికి నచ్చదు. అంతగా వారికి మీ లోపల ఉండే కష్టం ఏదైతే చేస్తారో ఆ కష్టం విలువ అనేది వారికి తెలీదు. నిజంగా మీ కష్టాన్ని చూసి కూడా వారు అసూయ పడతారు. వీడు నిజంగా ఇంత కష్టపడుతున్నాడు, బాగుపడిపోతాడా ఏంటి అనే దృక్పథంతో చూస్తారు. వారు చాలా వరకు మీతో ప్రేమగానే మాట్లాడతారు. అంతేకాకుండా చూడ్డానికి మీ శ్రేయోభిలాషులే అని మీరు అనుకుంటారు, కానీ వారే మీకు చెడు చేస్తారు. ముఖ్యంగా చూసుకుంటే వైవాహిక జీవితం అనేది vrushaba రాశి వారిలో ఈ రాశి ప్రకారం ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది మీకు. అంటే ఎక్కువ మందిని గమనించినట్లయితే ఈ 4 రోజుల్లో, అంటే ముఖ్యంగా ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మీ పనుల్లో మీరు, మీ లోకంలో మీరు, మీ హడావిడిలో మీరు ఉంటారు. కానీ వీరు అదే అదునుగా భావిస్తారు. మనం ఏంటంటే ఊహకు అందనిది జీవితం అని అనుకుంటాం. అంతేకాకుండా కలలు కంటూ ఉంటాం, ఏదేదో ఊహించుకుంటూ ఉంటాం. అది డబ్బు గురించి అవ్వచ్చు, ప్రేమ గురించి అవ్వచ్చు, పెళ్లి గురించి అవ్వచ్చు. ఇలా మనం జీవితంలో కొన్ని కొన్ని ఊహలు అనేవి మనకు మనగా ఊహించుకుంటూ ఉంటాం. కానీ భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా, ఆ భగవంతుడు ఏంటంటే మనం మన ఆలోచనలని వాటికి సంబంధమే లేకుండా అసలు మనం కలల్లో కూడా ఊహించినటువంటి షాకులు అనేవి ఇస్తూ ఉంటాడనమాట. అలాంటి షాకులు తగిలినప్పుడు మనకు తెలిస్తే ముందుగా ఏదైనా ప్రిపేర్ అవుతాము, తెలీదు కదా. అదే కదా జీవితం అంటే, అదే పదా భగవంతుడు చేసే పరీక్షలు, ఇచ్చే పరీక్షలు అంటే ఇవే అని చెప్పుకోవచ్చు. బట్ వాటి నుంచి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. ముందు ఆ దెబ్బ ఎలా ఉంటుందంటే మనుషులని అల్లకల్లోలం అయిపోతూ ఉంటామన్నమాట. ఎందుకంటే మైండ్ అంతా దిమ్మ తిరిగిపోతుంది అంటారు కదా, అలా ఉంటుంది. కానీ చివరకు మనం ఏం చేస్తున్నామో, ఏం ఆలోచిస్తున్నామో, ఏం మాట్లాడుతున్నామో అనేది మనకే అర్థం కాదన్నమాట. మైండ్ అంతా కూడా ఒకటే పిచ్చి పట్టినట్టుగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని మనం అనుకోలేదు. మరీ ముఖ్యంగా జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనకు అసలు సంబంధమే లేకుండా అసలు తీరా ఒక పని గురించి మనం ఒక ప్లానింగ్ అనేది చేసుకున్న తర్వాత ఆ పనికి సంబంధించిన ఆలోచనలతో సంతోషాలతో గడుపుతూ ఉండగా మనం ఊహించని ఒక అడ్డుగోడ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాంటివి చేసినప్పుడు ఆ మనుషులు కోలుకోవడం అనేది జీవితంలో చాలా కష్టం అన్నమాట. కానీ జీవితం అంటే ఏంటంటే సాగిపోవడం, ఆగిపోవడం కాదు. కాబట్టి అలాంటి ఒడిదుడుకులు అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి మనం జీవితంలో ముందుకు వెళ్తూ ఉండాలి. అలాంటి ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఈ vrushaba రాశి వారి జీవితంలో జరిగిందనమాట. దాని నుంచి మీరేంటంటే చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. అయితే ఇక్కడ మీరేంటంటే చాలా ఇబ్బంది పడడానికి కారణం మీ యొక్క అమాయకత్వం అని చెప్పుకోవచ్చు. అవును, vrushaba రాశి వారి మనస్తత్వం ఏంటంటే అందరూ వీరిలాగా ఉంటారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. గబుక్కున ఎదుటి వ్యక్తిని నమ్మేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తికి ఏంటంటే మితిమించినటువంటి విలువనిస్తారనమాట. అదే వీరు చేసే పొరపాటు అని చెప్పుకోవచ్చు. అలా వీరు vrushaba రాశి వారు గత కొంతకాలం నుంచి ఒక వ్యక్తిని పూర్తిగా నమ్మడం అనేది జరుగుతుంది. అయితే vrushaba రాశి వారి యొక్క వ్యాపారం విషయానికి వస్తే అది వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, లేదా వారు చేసే ఏ పనిలోనైనా సరే మీరు కష్టపడితే మాత్రం ఖచ్చితంగా కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. మీరు వాయిదాలు వేసుకుంటూ పోతే ఇవాళ కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇలా మీరు వాయిదాలు వేసుకుంటూ వెళ్ళడం వల్ల పోయిన టైం అనేది మనకు తిరిగి రాదు. రూపాయి కూడా పోయింది తిరిగి రాదు. కాబట్టి మీరు ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మీ పని మీరు అంటే మీ పని మీద మీరు శ్రద్ధ చూపించండి. ఎందుకంటే ఇప్పుడు బాగా కలిసి వచ్చేటువంటి సమయం మీకు. కాబట్టి మీరు అన్ని పనులు మీకు మీరుగా, ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్ముకొని చేసుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి గురించి చూసుకుంటే మిమ్మల్ని ఎవరైతే నా మనిషి అని మీరు అనుకుంటారు కదా, అలాంటి వ్యక్తే మిమ్మల్ని మోసం చేయడానికి, మిమ్మల్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. చూడ్డానికి మీ పైకి నవ్వుతూనే కనిపిస్తాడు, కానీ పక్క వాళ్ళతో మిమ్మల్ని బురదలో ఎలా లాగాలా అనేది చూస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఈ వ్యక్తి మీ స్నేహితుడు కావచ్చు, మీ ఆఫీస్కు సహచరుడు కావచ్చు, లేదా మీ దగ్గర బంధువు, లేదా మీ బంధువు అని చెప్పేసి మీ పేరు చెప్పకుండా గెలిచేవాడే కావచ్చు. ఇక మీరు పనిచేసే చోట ఒక వార్త అనేది వ్యాపిస్తుంది. ఈ వార్త నిజమైందా కాదా అన్నది ముఖ్యం కాదు, దానిని వినిపించే రీతిలో మీరు అనుమానితుల జాబితాలోకి వెళ్ళిపోతారు. ఎవరైనా మీ వ్యక్తిగత విషయాలను తీసుకుని దాని ఆధారంగా మీ నైతికతపై నిషేధాత్మక వ్యాఖ్యలు చేస్తారు. ఇది సోషల్ మీడియాలోనూ సమూహ చర్చల్లోనూ జరుగుతుంది. అయితే ఒక మహిళా వ్యక్తి గతంలో మీ పట్ల ఆవేదన చూపిన వారు ఈ 3 రోజుల్లో మీ పేరును ఉపయోగించి తన బాధను తీర్చుకుంటూ మీపై అపవాదులు మోపే అవకాశం ఉంది. ఇది నేరుగా మీరు ఎదుర్కోవాల్సిన అంశం అవుతుంది. ఈ రోజున మీరు ఏమీ చేయలేకపోవడం వల్ల ఒక అసహనాన్ని ఎదుర్కొంటారు. ఈ వ్యక్తి మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నాడని తెలిసిన తర్వాత కూడా మీరు ఒక్క మాట కూడా చెప్పాలని స్థితిలో పడిపోతారు. మీరు మాట్లాడినా ఇంకొందరు నమ్మరు కూడా. ఇదే ఈ నరకం అనే దానికి నిఖరమైన అర్థం అని చెప్పవచ్చు. అయితే ఈ రోజున ఉదయం 7 గంటలకు ముందుగానే ఖచ్చితంగా గోమాతకి పూజించండి. అలాగే ప్రత్యేకంగా శని రాహు మంత్రాల జపం చేయండి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించండి. అలాగే ఓం రామ్ రాఘవే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అయితే vrushaba రాశి వారికి భగవంతుడు అన్నీ మంచి జరిగేలా చూస్తాడు అని చెప్పాం కదా, అదే జరుగుతుంది. కాబట్టి vrushaba రాశి వారు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకండి. కానీ మీరు నమ్మిన వ్యక్తుల్ని మాత్రం ఓ కంట కనిపెడుతూ ఉండండి. ఇదేంటి vrushaba రాశి వారు August 17, 18, 19వ తారీఖుల్లో గుండె పగిలే వార్త తెలుసుకోబోతున్నారు. దానికి తగ్గ పరిహారాలు ఏమేం చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.